మన శరీరంలో ఒక భాగాన్ని చూడాలంటేనే మనం ధరించిన ప్రతి వస్తువు విడిచిపెట్టి లోపలికి వెళ్ళాలి. అంటే శరీరానికి సంబంధించిన ఆడంబరాలన్నీ పక్కన పెట్టాలి. అంతేకాకుండా మనం కదలకుండా ఎంఆర్ఐ లోపల ఉంటేనే మన శరీరం లోపల ఉన్న అవయవాలను స్పష్టంగా చూడగలము. దానికి కొంత డబ్బులు కూడా చెల్లించాల్సి ఉంటుంది. మరి మనసు ఆ మిషన్లకు కూడా కనిపించినంతటి సూక్ష్మాతి సూక్ష్మమైనది. మరి దానిని చూడాలంటే మరి మనసుకు సంబంధించిన ఆడంబరాలన్నీ పక్కన పెట్టాలి. మనసు యొక్క ఆడంబరాలు ఏముంటాయి? కామం, క్రోధం, లోభం, మోహం, మదం, మాత్సర్యం. ఏ విధంగా అయితే ఎంఆర్ఐ స్కాన్లో మనం కదలకుండా ఉంటామో ఆ విధంగా మన మనసుని సరిగ్గా చూడాలనుకునేటప్పుడు కొద్ది సమయం మనం కూడా కదలకుండా ఉండాలి. ఈ యొక్క ప్రక్రియకు అయ్యప్ప స్వామి యొక్క దీక్ష, ayyappa mala చాలా బాగా ఉపయోగపడుతుంది.